Welcome to Mega9tv. భీమవరం మాజీ ఎమ్మెల్యే grandhi srinivas ఇంటిలో గత 4 రోజుల నుంచి ఈడీ దాడులు నిర్వహిస్తున్నారు. ఆక్వా ప్రాసెసింగ్ వ్యాపార లావాదేవీలు నిర్వహించడంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు రావడంతో ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరుగుతున్నాయి. తమిళనాడు, ఏపీ, తెలంగాణ ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు జరుగుతున్నాయి. దీనిపై మా ప్రతినిధి చైతన్య మరింత సమాచారం అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే grandhi srinivas ఇంటిపైన అయితే గత 5 రోజుల నుంచి IT సోదాలు అయితే జరుగుతున్నాయి. అయితే చెన్నైకి సంబంధించిన ఈడీ అధికారులు కేంద్ర బలగాల భద్రతా నడుమునైతే ఈ IT సోదాలను అయితే నిర్వహిస్తున్నారు. అయితే గత 5 రోజుల నుంచి కూడా ఇటు భీమవరం నియోజకవర్గానికి సంబంధించి, అలాగే కృష్ణా జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ 3 చోట్ల కూడా గత 5 రోజుల నుంచి ఏకకాలంలో అయితే IT సోదాలను అయితే నిర్వహిస్తున్నారు. అయితే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి ఇటు ఎవరైతే గ్రంథి శ్రీనివాస్కి అనుచరులు ఉన్నారో, బంధువులు ఉన్నారో వారందరి గృహాలపైన కూడా 7 ఇళ్లపైన వారైతే ఏకకాలంలో అయితే దాడులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి 75 కోట్లకు సంబంధించి లావాదేవీలకు సంబంధించి ఏదైతే ట్యాక్స్ కట్టకుండా ఉన్నారో దానికి సంబంధించి ఈడీ అధికారులు అయితే సోదాలను అయితే నిర్వహిస్తున్నారు. అలాగే ఈ గ్రంథి శ్రీనివాస్కు సంబంధించి ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. ఆక్వా ప్రాసెసింగ్ యూనిట్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4-5 చోట్ల ఆ గ్రంథి శ్రీనివాస్కి అయితే ఈ ప్రాసెసింగ్ యూనిట్లు అయితే నడుపుతున్నారు. దానికి సంబంధించి ఎవరైతే ఈయనతో పాటు బినామీగా ఉన్నారో, ఈయనతో పాటు పార్ట్నర్స్ ఉన్నారో వారి గృహాల మీద, వారి ఆఫీసుల్లో కూడా IT సోదాలను అయితే నిర్వహిస్తున్నారు. గత 5 రోజుల నుంచి జరిగిన ఈ IT సోదాల్లో అయితే భీమవరం నియోజకవర్గంలో ఆయన గృహంలో, grandhi srinivas గృహంలో కానివ్వండి, ఆయన ఆఫీసులో కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి ఆయన ఇంకో ఆఫీస్ ఉంది నాగాయలంకలో, వాటిలో సంబంధించి ఈ మూడింటికి సంబంధించి ఏదైతే ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారో దాంట్లో అయితే కొన్ని కీలక పత్రాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. ఈ 75 కోట్లు లావాదేవీలు ఏమైతే ఉన్నాయో వీటికి సంబంధించి ట్యాక్స్ కట్టకుండా ఉన్నారో వాటికి సంబంధించి కూడా ఆయన అయితే కొన్ని కీలక పత్రాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే భారీగా నగదును కూడా ఈడీ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. అలాగే ఈ ఏదైతే ఇప్పుడు పేదలకు ఇస్తున్నారో జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన పేదల ఇళ్ళు ఉన్నాయో వాటి ఇంటికి సంబంధించి సంజన డెవలపర్స్ అంటే ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపార దగ్గర నుంచి కొంత భూమిని కొన్నారు. అలాగే ఆ భూమి పొలాలు కొన్ని తీసుకొని ఈ ప్రభుత్వానికి ఇతను ఎక్కువ రేటుకి అంటే grandhi srinivas ఎక్కువ రేటుకి అమ్మి ప్రజలకైతే ఈ భూములను అయితే ఇచ్చారని ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి ఉందో జనసేన నాయకులందరూ కలిసి కూడా అక్కడైతే గ్రీవెన్స్లు అయితే ఫిర్యాదు కూడా ఇచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అట్లే వీటిలన్నిటి మొత్తం మీద కూడా ఈయన కొంత అక్రమాస్తులు కలిగి ఉన్నారు. అలాగే ఈ రొయ్యలకు సంబంధించి ఏదైతే ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయో ఆయన అనుచరులు ఈయన అందరూ కూడా చాలా అక్రమ వ్యాపారులు, అంటే లావాదేవీల్లోకి రాకుండా ట్యాక్స్ కట్టకుండా వ్యాపారులు చాలానే ఉన్నాయని కూడా ఈడీ అధికారులు అయితే గ్రహించారని చెప్తున్నారు. అయితే ఈ అక్రమ భూములకు సంబంధించి నిన్న సాయంత్రం వరకు కూడా ఈ 5 రోజులు నిర్వహించారు ఈ చెన్నైకి సంబంధించిన ఈడీ అధికారులు. ఈ 5 రోజుల్లో ఈ డాక్యుమెంట్స్ పుట్టించారని, అలాగే ప్రభుత్వానికి ఎక్కువ రేటుకి, అంటే ఈయన తక్కువ రేటుకి దీన్ని వాటిని కొని ఎక్కువ రేటుకి ప్రభుత్వానికి అమ్మి ఆ భూముల్ని జగనన్న కాలనీలకు ఇచ్చారని కూడా ఈయన మీద అయితే ఆరోపణలు ఉన్నాయి. మొత్తం మీద ఇట్లు చూసుకుంటే ఇటు ఏపీ, తెలంగాణ, తమిళనాడు వ్యాప్తంగా కూడా ఈ grandhi srinivas కుటుంబానికి సన్నిహితంగా ఉన్నవారు, అలాగే అనుచరుల ఇళ్లపైన మొత్తం 7 చోట్ల నిన్న జరిగిన సోదాలు అయితే 7 చోట్ల అయితే ఏకకాలంలో అయితే ఈ IT సోదాలను అయితే నిర్వహించారు. ఈ 4 రోజుల్లో కూడా మొత్తం ఈ గ్రంథి శ్రీనివాస్కి ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో వారందరి గృహాలపైన, ఆఫీసుల పైన, అన్నిటిపైన కూడా ఈడీ సోదాలు అయితే నిర్వహించినట్లు తెలుస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, mega9tv, భీమవరం నుండి.